బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు లేక మార్గం మధ్యలో ఇలా ఈ ప్రదేశాల్లో అయితే దొంగలు పడతారు. కానీ కొత్తగా విచిత్రంగా అసెంబ్లీలో దొంగలు పడ్డారు. ఇది నమ్మలేకపోయినా పచ్చి నిజమనే చెప్పుకోవాలి. ఘటనలోకి వెళ్తే అసెంబ్లీ ఆవరణలో ఒకవైపు ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం జరుగుతుంటే, మరోవైపు దొంగలు తమ చేతి వాటాన్ని బాగా ప్రదర్శించారు. ఏకంగా నాలుగు లక్షల రూపాయల్ని జేబీలో వేసుకొని వెళ్ళిపోయారు. ప్రమాణ స్వీకారం నడుస్తుండగా ఈ దొంగలు తమ చేతి వాటాన్ని ప్రదర్శించడం, అక్కడ సీసీ కెమెరాలు ఉన్నా కూడా వాళ్ళు ఆ పని చేయడం ఇప్పుడు విస్మయానికి గురి చేస్తుంది. భద్రతపై తీవ్ర ఆందోళన రేకెత్తుతోంది. ఆ విషయం ఏంటంటే, నిన్న ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారంలో అధికార ప్రముఖులు, ప్రజా ప్రతినిధులు, పోలీస్ భద్రతా సిబ్బంది గాలివానలా గుంపులు గుంపులుగా సంచరిస్తుంటే, జేబు దొంగలు మాత్రం అప్రమత్తంగా ఉంటూ తెలివిగా నాలుగు లక్షల రూపాయల్ని తమ జేబులో వేసుకొని వెళ్ళిపోయారు. వీరిలో బుక్ అయింది టీడీపీ ఎమ్మెల్సీ బీటీ నాయుడు. ఆయన జేబీలో నుంచి పదివేలు అయితే పోయింది. ఇక ఆయనకు భద్రత కల్పించే గన్మెన్ ఆయన జేబీలోంచి నలభై వేలు దొంగలు ఎత్తుకెళ్లారు. ఇక న్యాయస్థానం ప్రతినిధిగా హాజరైన హైకోర్టు లాయర్ ఆయన జేబులో యాభై వేలు కూడా కాంపట్. ఇక మరో బాధితుడు ముప్పై రెండు వేలు పోగొట్టుకున్నాడు. సెక్యూరిటీ ఎక్కువగా ఉండే శాసనసభ ప్రాంగణంలోనే దొంగలు ఏకంగా నాలుగు లక్షల విలువైన నగదు ఎత్తుకెళ్లడం ఇప్పుడు ఆశ్చర్యంతో పాటు షాకింగ్కి గురిచేస్తోంది. దీంతో అసెంబ్లీ భద్రతపైనే ఇప్పుడు ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఇక దొంగలు నాలుగు లక్షలు ఎత్తుకెళ్ళిపోయారనే న్యూస్ అనంతరం భద్రతా అధికారులు అసెంబ్లీ పరిసరాల్లోనే సీసీ కెమెరాలను ఇప్పుడు పరిశీలిస్తున్నారు. ఇప్పటి వరకు దొంగల గుర్తింపుపై స్పష్టత రానే రాలేదు. ఈ సంఘటన తర్వాత శాసనసభ భద్రతను మరింత కఠినతరం చేయాలనే డిస్కషన్ ప్రారంభమైంది. అసెంబ్లీకి వచ్చే ప్రజాప్రతినిధులు, అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందనే సందేశాన్ని ఈ ఘటన అయితే మనకు చెబుతోంది. అసెంబ్లీ పరిసరాల్లోనే భద్రత కరువు అవుతుంటే బయట పరిస్థితి ఎలా ఉంటుందంటూ పలువురు ఈ ఘటనపై జోకులతో పాటు విస్మయం వ్యక్తం చేస్తున్నారు.